హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Raghuram Raju కేసులో సుప్రీంకోర్టు సంచలన తీర్పు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో వివరాలు ఏంటో చూద్దాం. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం హయాంలో అప్పటి ఎంపీ, ప్రస్తుతం అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుని రాజద్రోహం కేసులో అరెస్టు చేసిన కస్టడీలో హింసించిన వ్యవహారంలో అప్పటి సిఐడి అదనపు ఎస్పీ విజయపాల్కు మరో షాక్ తగిలింది. ఇప్పటికే ఆయనకు ఊరటనిచ్చేందుకు కోర్టులు తిరస్కరించాయి. దీంతో సుప్రీంకోర్టులో ఆయన క్వాష్ పిటిషన్ దాఖలు చేసుకున్నారు. దీనిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక తీర్పు ఇచ్చింది. వైసీపీ హయాంలో రఘురామకృష్ణరాజును అరెస్టు చేశాక కస్టడీలో హింసించిన ఆరోపణలపై గుంటూరు పోలీస్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇందులో ప్రస్తుతం డీఎస్పీగా ఉన్న విజయపాల్ను నిందితుడిగా చేర్చారు. అయితే ఈ కేసును కొట్టేయాలని కోరుతూ ఆయన హైకోర్టును ఆశ్రయించిన ఫలితం లేకపోవడంతో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ జస్టిస్ ప్రసన్న బి వరాలే ధర్మాసనం విచారణ జరిపింది. అనంతరం ఈ పిటిషన్ను కొట్టేసింది. అప్పట్లో రఘురామ్ను టార్చర్ చేసిన కేసులో విజయపాల్తో పాటు ఐపీఎస్లు సీతారామాంజనేయులు, సునీల్ కుమార్తో పాటు మాజీ సీఎం జగన్ కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వీరిలో విజయపాల్కు ఈ కేసును క్వాష్ చేయాలని కోరుతూ సుప్రీంకోర్టును వెళ్లిన ఫలితం లేకపోవడంతో ఆయన విషయంలో గుంటూరు పోలీసులు తీసుకునే నిర్ణయం కీలకంగా మారింది. ఈ నేపథ్యంలో మిగతా నిందితులు కూడా కోర్టుల్ని ఆశ్రయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.